మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వే, ఓ, కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే. రాశాధిపతి బుధ భగవానుడు. ఈ ఆర్ద్ర నక్షత్రంలో సాక్షాత్తుగా పరమేశ్వరుడు జన్మించడం జరిగింది. కనుక వారందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో పరమేశ్వరుడు యొక్క స్మరణ, ధ్యానము, ఓం నమ శివాయ అనేటు పంచాక్షర మంత్ర స్మరణ చేయడం వలన సకల యొక్క దేవతల యొక్క ఆశీస్సులు వాళ్ళకు కలుగుతాయని చెప్పి ప్రధానంగా గుర్తుపెట్టుకోగలగాలి.